మనకి ఇదివరకు మినిమం బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండేది. ఇప్పుడు అది ఎక్కడికక్కడ దానికి అంత అలవాటుగా లేదు. డాక్టర్కి తెలుసు, నీకు తెలియదు అంటే శరీరం ఎవరిదండి? కనీసం మినిమం నాలెడ్జ్ అనేది ఇదివరకు ఉండేది, ఇప్పుడు అది లేకుండా పోయింది. మనకు ఇప్పుడు అవన్నీ గ్యాప్ వచ్చేసాయి. మనకు ఆ భారత కల్చర్లో కానీ, మన సంస్కృతంలో కానీ, వేదాల్లో కానీ ఇవన్నీ ఇండికేట్ అయి ఉండేది. అవన్నీ కలిసి ఉండడం వల్లనే మనకు అప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు అవన్నీ నేర్చుకోవాలి అనుకున్నా కానీ, దాని అవన్నీ మనం ఆచరించాలనుకున్నా కానీ అంత ఆ ఫిలాసఫీ అర్థం చేసుకునే కెపాసిటీ లేదు. ఆ రెండోది ఆ సంస్కృతము వాళ్ళకి రాదు. అలా దీనివల్ల మనకి ఎన్నో సమస్యలు వస్తున్నాయి. దాన్ని రాకుండా ఉంచుకోవాలంటే కొన్ని మనం ఖచ్చితంగా అనుసరించాలి, మన జీవన విధానంలో కొన్ని మార్చుకోవాలి. మనకు జీవితంలో మనకు ఆ ఫుల్ఫిల్మెంట్ అనేది ఎప్పుడు వస్తుంది, ఆ కంటెంట్మెంట్ అనేది మనకి రావాలి అంటే మనకు అందులోనే ఒకప్పుడు ఈ కల్చర్లోనే ఇది మనం డైలీ రొటీన్ అనేది ఇండికేట్ అయ్యేది ఉండేది. ఇప్పుడు అవన్నీ వేరు వేరు అయిపోయాయి. దేనికి దానికి ఆ అర్థం చేసుకునేంత ఓపిక లేదు. ముఖ్యంగా ఇవన్నీ మనం తెలుసుకుంటూ ఉంటే ఎన్నో ఉన్నాయి, దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే ముఖ్యంగా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో హడావిడి తొందరగా మనం ఏదో సాధించాలనుకుంటే ఇది అయిపోయింది, ఇంకా నెక్స్ట్ ఏంటి, దాని తర్వాత మళ్ళీ ఏంటి, ఎప్పుడు మనం చేసే పనులే చేస్తున్నాం. కాకుంటే దీన్ని మనం అర్థం చేసుకొని అసలు yoga అంటే ఏంది, ఆయుర్వేదం అంటే ఏంది, యోగాకి ఆయుర్వేదానికి రెండింటికి కనెక్షన్ ఏంటి అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఒకప్పుడు మనకు పూర్వీకులు ఎందుకు పెట్టారు అంటే yoga ఆయుర్వేదం అనేది రెండు కనెక్టెడ్ కాబట్టి యోగం కోసమే ఆయుర్వేదం అనేది వచ్చింది. అలా మీరు తెలుసుకుంటే అసలు yoga చేయాలంటే ముఖ్యంగా ఏం కావాలి? ఒక హెల్దీ బాడీ, ఒక హెల్దీ మైండ్, ఈ రెండింటిని నడిపించే స్పిరిట్ ఉండాలి. ఒక హెల్దీ బాడీ, ఒక హెల్దీ మైండ్, ఈ రెండింటిని నడిపించే స్పిరిట్, ఒక పాజిటివ్ స్పిరిట్ ఉండాలి. ఈ డ్రైవింగ్ ఫోర్స్ అనేది ఉంటే మన బాడీకి ఆరోగ్యం, మన శరీరానికి ముఖ్యంగా ఏ అలవాటు ఉన్నా సరే మనం దాన్ని మార్చుకొని ముందుకెళ్తూ ఉంటే ఆరోగ్యం అనేది వస్తుంటుంది. ఈ హెల్దీ బాడీ, హెల్దీ మైండ్ రెండింటిని మనం ఒక నడిపించే ముందుకు తీసుకెళ్ళే ఒక టాలెంట్ దాన్ని ఉంచుకోవాలి మన దగ్గర. ఆ పాజిటివ్ టాలెంట్ అనేది మన దగ్గర ఉంచుకుంటే ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఆ ఆరోగ్యం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎప్పుడైతే మనం ఇలా అవన్నీ ఆలోట్ అయితే మన బాడీని ఒక రైట్ డైరెక్షన్కు తీసుకెళ్ళొచ్చు. ఆయుర్వేదం పరంగా మనకి సప్తధాతువులు అనేవి ఉంటాయి. అవి సప్తధాతువులు అనేవి ఏడు ధాతువులుగా ట్రాన్స్ఫార్మ్ అవుకుంటూ వెళ్తాయి. అవి ఐదు రకాల ఎలిమెంట్స్తో మనకి నిర్మించబడి ఉంటాయి.
ఏ ఎలిమెంటు ఏ ధాతువుని నరిష్ చేసుకుంటూ యూటిలైజ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అక్కడ నెక్స్ట్ మనకి ప్రాసెస్ అనేది డైజెషన్. నెక్స్ట్ డైజెషన్ ప్రాసెస్లో మనకు చూడబోయేది ముఖ్యమైన అంశాలు ఇంకా తెలుసుకోవాలంటే ఓజస్, తేజస్, ప్రాణ అక్కడ ఎండ్ అవుతుంది. అయితే మనం ఇప్పుడు ముఖ్యంగా మనకు డైజెషన్ ప్రాసెస్లో ఇవన్నీ జరుగుతాయి. డైజెషన్లో మొట్టమొదటిది మనకు ఫస్ట్ స సప్త ధాతువుల్లో ఫస్ట్ ధాతువు రసశీర్ష జీర్ణము. ఆ డైజెషన్ మనకి పర్ఫెక్ట్గా సరిగ్గా జీర్ణం కాకపోతే మొదటగా వచ్చేది ప్రమేహ. ఇలా చెప్పడం జరిగింది. ఫస్ట్ స్పెక్ట్రంలో మనకి టోటల్ ట్వంటీ టైప్స్ ఉన్నాయి. అందులో వాతపిత్త కఫం దోష, ఆ దోషాలని మనం చూస్తే అందులో మొట్టమొదటిగా సో మనకు ముఖ్యంగా మూడు రకాలుగా చెప్పుకుంటాం. అవి వాతపిత్త కఫాలు. అందులో మనకి ట్వంటీ టైప్స్ అని చెప్పుకున్నాం కదా. అందులో ముఖ్యంగా మనకు కఫం వల్ల వచ్చేవి పది రకాలు, పిత్తం వల్ల వచ్చేవి ఆరు రకాలు, వాతం వల్ల వచ్చేవి మిగతా నాలుగు రకాలు. ఇన్ని విధాలుగా వాళ్ళు క్లాసిఫై చేయడం జరిగింది.